హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends కూడా మనకైతే షాబాద్ అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. యాదన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మొత్తానికి అయితే ఏడు ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయంట మనకైతే. గిరి ఉంది, గిరి క్రాస్ ఉంది, అండ్ జెర్సీ ఉంది, హెచ్ఎఫ్ ఉంది మనకైతే. చూసుకోవచ్చు. ఇది హెచ్ఎఫ్, ఇది HF HF గిరి గిరి HF HF cross అంట మనకైతే. హెచ్ఎఫ్ ఉంది, జెర్సీ ఉంది, గిరి క్రాస్ ఉంది. అండ్ ధరలు అయితే ఇక్కడ ప్రైజ్ అయితే మనకైతే అరవై వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఒకసారి అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాం రండి మనకైతే ఫస్ట్ ఫస్ట్ అయితే. అండ్ ఓకే నెక్స్ట్ గోల్ పండి. ఫస్ట్ నా వీడియోస్ ఉంది కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే నెక్స్ట్ గోల్ పండి అండి. షాబాద్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. యాదన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. చూసుకోవచ్చు మనకి ఎన్ని ఆవులు లోడ్ తినాయి?
పది మూడు అమ్మినాయి, ఏడు ఇప్పుడు.
పదిహేను మూడు అమ్మినావు, ఏడున్నాయి ఇప్పుడు.
మూడు అమ్మినా ఏడు ఇప్పుడు. ఏడు.
ఓకే మనకు ఏడు మనకి ఇప్పుడు పాలిచ్చేటి ఉన్నాయి, చూడండి ఉన్నాయి.
రాత్రి రెండింటిని, మొన్న రెండింటిని, ఇప్పుడు ఒక ఆరు పాలు చెట్టుని ఒకటేమో నిండుకుంది.
ఓకే ఓకే ఇప్పుడు మొత్తానికి ఎన్ని పాలిచ్చేటివి ఉన్నాయి? సూడి ఫ్రెండ్స్, నిండు సూడి అయితే ఒకటి ఉందంట మనకైతే. మిగతా వచ్చేసి మొత్తం పాలిచ్చేటివి అయితే ఉన్నాయంట మనకైతే. ఎవరైనా రైతులు వచ్చే వాళ్ళు పాలు చెక్ చేసుకోవచ్చా?
ఆ చెక్ చేసి తీసుకొని పోవచ్చు.
ఓకే రెండు పూటలు సెట్ చేసుకొని తీసుకోవచ్చు.
రెండు పూటలు పిండుకొని తీసుకోవచ్చు.
ఓకే చూసుకోవచ్చు. మన దానా ధర ఎంత నుంచి ఉంది?
డెబ్బై నుంచి
అంటే ఇట్లా అరవై ఐదు వేల నుంచి.
అరవై ఐదు, అరవై ఐదు వేలు
ఓకే యాభై ఐదు వేలు అట్లా,
లేవు, యాభై ఐదు వేలు లేవు.
అరవై
అరవై రెండు లక్షల అరవై ఐదు ఇస్తా.
అరవై వేల నుంచి అయితే ఉన్నాయి. ఓకే ఇది కాదు, అరవై వేల నుంచి అయితే ఇంకో ఉన్నాయి, చూపిస్తా, అది కూడా చూపిస్తారు అండి ఫ్రెండ్స్ మనకైతే.
ఇది లేదు, ఈ యాభై అయితే లేదు, వేరే ఉన్నాయి.
మనకు మన అడ్రస్ చెప్పేసి షాబాద్, షాబాద్ మండలు, షాబాద్ విలేజ్.
షాబాద్, షాబాద్, షాబాద్ మండల్, షాబాద్ విలేజ్, షాబాద్ మండల్, షాబాద్ విలేజ్ నాది.
Okay okay ఫ్రెండ్స్ విలేజ్ అయితే షాబాద్ అంట, మండల్ కూడా షాబాద్ అంట, జిల్లా అయితే రంగారెడ్డి అనమాట మనకైతే. చూసుకోవచ్చు. అండ్ ఓకే ఏమన్నా డౌట్ ఉంటే అన్నకు ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతా, అన్నకైతే కాల్ చేయండి. ఫస్ట్ గురించి చెప్పండి అన్న.
తర్వాత ఇది ఎనభై రెండు చెప్పిన, ఎనభై రెండు చెప్పిన,
అన్న ఎనభై రెండు వేలు.
ఎనభై రెండు.
ఎన్ని పాలు తాడు ఉంది?
వాళ్ళు ఆరు పాలు, ఆరు పాలు.
ఆరు పాలు ఉంది. ఫ్రెండ్స్ ఎనభై రెండు వేలు అయితే చెప్తారంట. ఫైనల్ రేట్ చెప్పు.
మబ్బులే ఉంది, మబ్బుల మబ్బులు final rate
మబ్బులు లేనిది కానీ final rate, final rate ఎంత చెప్తారు?
చెప్పి ఎనభై రెండు చెప్పిన
ఎంత ఎంతకు వస్తుంది రైతులకి ఇక్కడ వచ్చి మాట్లాడితే?
డెబ్బై ఐదు వేలకు వస్తుంది.
డెబ్బై ఐదు వేలకి, డెబ్బై ఐదు వేలకి అయితే వస్తాయంట ఫ్రెండ్స్.
డెబ్బై ఐదు వేలకు
చూసుకోవచ్చు మనకైతే. అండ్
ఎనిమిది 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 వండుకోవచ్చు పాలు టైంకు, ఎనిమిది టైంకి ఎనిమిది.
ఎనిమిది ఎనిమిదా ఫ్రెండ్స్ పాలు అయితే ఎనభై ఎనిమిది వరకు అయితే పెట్టుకోవచ్చు అండి. కొంచెం ముందుకెళ్ళు. అన్నిట్లకంటే పెద్ద ఇదేనా?
ఇంకోటి ఉంది పెద్దది గిరి,
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. రెండు అయితే పెద్ద ఆవులు ఉన్నాయంట మనకైతే. ఇది ఇంకేమైనా తగ్గుతుండొచ్చా రైతులు వచ్చి మాట్లాడితే?
వాళ్ళు వస్తే తగ్గుతా.
ఇప్పుడు ప్రజెంట్ అయితే డెబ్బై రెండు వేలు చెప్తున్నా,
డెబ్బై రెండు, డెబ్బై ఐదు చెప్పినా డెబ్బై రెండు వేలు ఇస్తాను.
ఇంకేమైనా తగ్గుతా కిందకి వస్తే?
రైతులు వస్తే తగ్గుతా.
ఫ్రెండ్స్ రైతులు వచ్చి ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే ఎంత వరకు అయితే తగ్గుతా ఉంటా మనకి. చూసుకోవచ్చు. అటర్ క్వాలిటీ అయితే సూపర్ ఉంది మనకైతే. నైట్ నిందా ఇది?
మబ్బులు
మబ్బులు నిందంట. దీని దూడ దూడ ఆడుతుడు ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
ఆడుతున్నా ఆడుతున్నా.
దీని దూడ కూడా ఆడుతుడు ఉందంట మనకైతే. ఇక డెబ్బై రెండు వేలు అయితే చెప్తుండే, ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. ఇక రెండు మూడు వేలు అయితే తగ్గుతుంది ఎంత అంతవరకు అయితే చూసుకోవచ్చు. ఓకేనా? ఓకే అన్న రెండవ గురించి చెప్పండి అన్న.
డెబ్బై ఐదు చెప్పిన.
డెబ్బై ఐదు వేలు చెప్తాను.
ఆరు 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 పాలు పెట్టుకోవచ్చు టైం కాదు.
ఫైనల్ రేట్ ఏరిందా?
ఏంది మూడు రోజులు
ఎన్ని రోజులు అవుతుంది? మూడు రోజులు అవుతుంది. మంచి పాలైనా మూడు రూపాయలు ఉన్నాయి.
ఇక పాలు అవుతాయి,
రేపాలు అయితే పాలు అవుతాయి.
పాలు అవుతాయి.
అది దూడం దూడండి
ఆడుతుడు అది మోదుడు మోదుడు.
మగదూడు ఫ్రెండ్స్, మగదూడు ఉందంట ప్రజలు అయితే చూసుకోవచ్చు. అండ్ ఏంటంటే మనకి ఎంత చెప్తున్నారు రేటు?
డెబ్బై ఐదు చెప్పిన
డెబ్బై ఐదు వేలు అయితే చెప్తుండే ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుంది. ఫైనల్ రేట్
చెప్పిన డెబ్బై ఐదు చెప్పిన డెబ్బై రెండు ఇస్తాను.
డెబ్బై చెప్తున్నా, డెబ్బై రెండుకి ఇస్తావు. ఇంకా నా తగ్గదా
ఇంటి రైతులు వస్తే తగ్గుతా,
ఫ్రెండ్స్? ఏంటంటే చెప్పే రేట్ అయితే అన్న అయితే చెప్తుండే, ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతవరకు తగ్గుతుంది? మూడు నాలుగు వేలు తగ్గుతుందా
వాళ్ళు రైతులు వస్తే తగ్గుతా సార్.
ఫ్రెండ్స్? చూసుకోవచ్చు. మనకు ఇక చే నాలుగు పళ్ళు అయితే ఉందంట మనకైతే.
ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు ఉంది, నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు,
ఆ కూడా సైజుగా ఉంది చూసుకోవచ్చు మనకైతే. బ్రీడ్ అది సైజుగా ఉంది, బాడీ పర్సనల్ కూడా బాగుంది మనకైతే చూసుకోవచ్చు. అటు పాలైతే రెడీ ఉన్నాయంట. ఎంత వరకు రెడీ ఉన్నాయి?
ఆరు ఆరు ఉన్నాయి.
ఆర్ఆర్ వరకు అయితే రెడీ ఉన్నాయంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే. అంటే ప్రజెంట్ అయితే డెబ్బై రెండు వేలు చెప్తున్నావు, రైతులు వచ్చి మాట్లాడితే ఒక నాలుగైదు వేలు అయితే తగ్గుతాయి. ఓకే, సేమ్ మలేషియాలో అయితే చెప్తున్నాను అనమాట. మనకైతే నాలుగైదు వేలు అయితే తగ్గుతాయి. ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి, ఏమన్నా మనకైతే చెప్పారట అయితే అన్నయ్య చెప్తాడు, ఇక్కడ వచ్చి మాట్లాడుకోవాలి మీరు అయితే చూసుకోవచ్చు. ఓకే వెళ్ళిపోండి. ఇంకా అట్టర్ చూడండి, ఈనిందంట మనకు మూడు రోజులు అయితే అవుతుందంట. పాలైతే ఆరు ఆరు లీటర్లు అయితే రెడీ ఉందంట. దీని అయితే జెర్సీ క్రాసా జెర్సీ ఇది జెర్సీ క్రాస్ అంట.
జెర్సీ క్రాస్
ఓకే అన్న, మూడవ గురించి చెప్పండి అన్న.
అరవై ఐదు చెప్పిన, అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు చెప్తున్నావు, ఫైనల్ రేట్ చెప్పన్నా?
పైన అయితే వాళ్ళ కొనలు కొన్న పోనీ యాభై ఐదు వేలకి ఇస్తా, యాభై ఐదు వేలకి ఇస్తా.
యాభై ఐదు వేలకి
ఐదు ఐదు లీటర్ల పాలు కొనుక్కున్నాను టైం పూటకైదు.
ఐదు ఐదు లీటర్ పాలు చెక్ చేసుకొని తీసుకుపోవాలి ఫ్రెండ్స్, చూసుకో. ఈనిందా?
ఏంది మోదుడు ఉంది, ఆరు పళ్ళు ఉంది.
ఓకే, ఏ ఎన్ని పళ్ళ తోటి ఉంది ఇది? ఫ్రెండ్స్ ఆరు పళ్ళ తోటి అయితే ఉందంట మనకైతే. ఈనిందంట. మనకి ఇంకా అట్రా చూడండి. అంటే ప్రజెంట్ అయితే అండ్ సన్కట్ కూడా బాగుంది మనకైతే.
పాలు ఉండేసి పాలు తీసేసి పొద్దుగా పాలు తీసేసిన
ఐదైదు వరకు అయితే పాలు ఉందంట ఫ్రెండ్స్. ఎవరైనా రైతులు వచ్చేవాళ్ళంటే చెక్ అంటే పాలు చూసుకొని తీసుకుపోవచ్చు అంట రెండు పోట్లు. ప్రజెంట్ అయితే ఈనిందంట మనకైతే. ఎన్ని రోజులు అవుతుంది? ఐదు రోజులు అవుతుందా?
ఐదు రోజులు కొనలు
ఓకే, దీని ధర అయితే యాభై ఐదు వేలు చెప్తున్నావు. ఎవరైనా రైతులు వచ్చి ఇక్కడ ఫైనల్ రేటు ఏమి అటు ఇటు తగ్గవా?
అరవై ఐదు చెప్పిన యాభై ఐదు వేలకి ఇస్తా పైన రేటు. వాళ్ళు కొనను కొని పోనీ వాళ్ళు వస్తే తక్కువ అవుతుంది ఇక.
రెండు మూడు వేలు. ఓకే, ఏంటంటే ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ యాభై ఐదు వేలు చెప్తున్నా, రెండు మూడు ఐదు రెండు వేలు అయితే ఫైనల్ రేటు యాభై ఐదు వేలు చెప్తున్నా.
అరవై ఐదు చెప్పినా యాభై ఐదు వేలకి ఇస్తాను. యాభై ఐదు వేలు వస్తే తగ్గుతా, ఎందుకు తగ్గ?
ఒక వెయ్యి రూపాయలు తగ్గవా రైతులు వస్తే? అదే అంటున్నా, మీరు ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి ఎంత వరకు ఎంత ఎంత వరకు అయితే తగ్గుతుంది మనకైతే చూసుకోవచ్చు. రెడీ ఉన్నా అంటే పాలు అయితే ఒక ఐదు ఐదు వరకు అయితే రెడీ ఉంది.
ఐదు కిలో టైం టైంకి ఐదు లీటర్లు అనుకోవచ్చు.
ఓకే చూసుకోవచ్చు. ఓకే, ఎలాంటి రోగాల నొప్పులు అన్నట్టు ఉండవు మనకైతే. ఎక్కడ కట్టేసినా మేసి ఇంటికి వచ్చి పాలు ఇచ్చే అవ్వాలన్నమాట మనకైతే. అండ్ ఎక్కడ కట్టేసి మేపినా అంటే మేపి డైరెక్ట్ ఇంటికాడ యూజ్ చేసుకున్నది కాదు మనకి, డైరెక్ట్ ఎక్కడనైనా కట్టేసుకొని మేసి వచ్చేవాళ్ళనమాట. ఓకే చూసుకోవచ్చు. ఇంకా అటర్ చూడండి మనకైతే. ఓకే అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న.
అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు వేలు చెప్తున్నావు.
అరవై ఐదు.
ఫైనల్ రేటు
యాభై ఐదు వేలకు ఇస్తాను.
యాభై యాభై ఐదు వేలకి ఇస్తావు.
యాభై ఐదుకి అయితే ఇస్తాను.
ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఆరు పాలు ఉంది, ఎనిమిది ఉంది.
తినడానికి ఉందంట, చుడితోటి అయితే ఉందంట, ఆరు పళ్ళతోటి అయితే ఉందంట మనకైతే.
ఎనిమిది ఉంది. తల్లుడు పనులు ఏం లేదు, అడవులు చూసుకోవచ్చు.
ఎలాంటి తన్నుడు బిన్నుడు ఎలాంటి లేదు, నిదానం ఉంది. ఆవు కూడా చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ చూడండి. ఇంకా టైం ఉంది కొంచెం అయితే. ఎంతవరకు టైం పెట్టుకోవచ్చు?
ఐదారు రోజులు ఎక్కువ పట్టదు.
ఐదు రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే. గది లూజు గది లూజు మొత్తం నిండిపోతే అది డెలివరీ అయితే అయిపోతుంది మనకైతే. అండ్ చూసుకోండి. ఓకే, యాభై ఐదు వేలు అయితే చెప్తాను ఫ్రెండ్స్ అన్న అయితే మనకు
అరవై ఐదు వేలు చెప్పినా యాభై ఐదు వేలకి ఇస్తాను ఫైనల్.
ఫైనల్ రేట్ యాభై ఐదు వేలుగా. ఓకే, ఇంకా అట్టర్ చూడండి ప్రజెంట్ అయితే.
ఫైనల్ యాభై ఐదు.
ఇది మనకు ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు?
ఆరు ఆరు ఐదు ఐదు ఇస్తుంది. మన దగ్గర ఉంది పాలు ఐదు ఐదు ఇస్తుంది తప్పకుండా.
ఐదు ఐదు సో చూసుకోవచ్చు.
ఐదు ఐదు.
ఎంత మంచిగా మెయింటైన్ చేసుకుంటే అన్ని పాలు తీసుకోవచ్చు మనకైతే. పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి. కొంచెం టైం ఉంది, ఐదు రోజులు అయితే టైం పెట్టుకోండి తినడానికి అయితే చూసుకోవచ్చు. ఓకేనా? మంగళ మొహం చూడండి, బాగుంది. ఓకే, ఎట్లా అంటే తిరిగి మే చాలు ఫ్రెండ్స్, ఎక్కడ కట్టేసినా తిరిగి ఇంటికి వచ్చి ఆవులు అనడం మనకైతే. ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉండవు మనకైతే ఈ ఆవులకైతే చూసుకోవచ్చు. ఓకే అన్న, ఐదవ గురించి చెప్పండి అన్న.
మీకు అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు వేలు చెప్తున్నాం.
అరవై ఐదు.
ఎంతవరకు కట్టుకోవచ్చు మళ్ళీ ఫైనల్ రేట్?
అరవై రెండుకి అయితే ఇస్తాను.
అరవై వేలకి అయితే చేస్తాం. ఓకే, ఎన్ని పాలతోటి ఉంది?
అరవై రెండు. ఆరు పాలు ఉంది.
ఆరు పళ్ళతోటి అయితే ఉంది ఫ్రెండ్స్. రైతులు అయితే ఉంది ఆవు అయితే చూసుకోవచ్చు. తిరిగి మేసి ఆవు అనమాట మనకైతే చూసుకోవచ్చు.
ఇప్పుడే వచ్చినాయి, ఇప్పుడే వచ్చినాయి ఆల్రెడీ. ఇప్పుడు ఇప్పుడు దిగినాయి.
ఓకే, రైతుల దగ్గరికి అయితే తీసుకొచ్చాను మనకైతే ప్రజెంట్ అయితే తిరిగి మేసి ఆవులు అన్నట్టు మనకైతే. పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు?
ఆరు ఆరు.
ఆర్ఆర్ వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే ఫ్రెండ్స్. పాలు అయితే చూసుకోవచ్చు. ఇంకా లెటర్ చూడండి. ప్రజెంట్ అయితే మనకి ఇది ఈనిందా?
ఇది మొగదుడ.
ఎన్ని రోజులు అవుతుంది దీని?
మూడు రోజులు అయినా, మూడు రోజులు.
మూడు రోజులు అయితే అవుతుంది అంటే ఫ్రెండ్స్ మనకైతే. ఈయన అయితే చూసుకోవచ్చు. ఇంకా లెటర్ చూడండి, శనక చూడండి. ఓకే, చూసినారు కదా, ఇప్పుడు చూడండి. ఓకే, ప్రజెంట్ అయితే ఫైనల్ రేటు అరవై వేలకైతే చెప్తున్నావు.
అరవై అరవై రెండు వేలు కొద్ది.
ఓకే, ఏమన్నా ఇక్కడ వచ్చి మరి రెండు వేలు రెండు మూడు వేలు ఫ్రెండ్స్.
తగ్గుతారు, రైతులు వస్తే తగ్గుతారు.
ఇక్కడ వచ్చి మాట్లాడుకోండి. ఇక్కడ వచ్చి మాట్లాడుకుంటే ఎంత వరకు అయితే తగ్గుతా అంట.
సంతలో ఉంటే బేరక బో బోకాలు ఉంటారు వాళ్ళు, రెండు వేలు బెంగ, మూడు వేలు బెంగ వాళ్ళు ఉంటారు బోకాలు.
అందుకే అదే
ఇంటికాడికి వస్తే పది రూపాయలు తగ్గుతాం, రెండు మూడు వేలు తగ్గుతాం.
అదే అదే చూసుకోవచ్చు. అంగాలు అయితే అట్లే ఉంటుంది కథ. కానీ ఇక పొడుగు చూడండి, కనకట్టు బాగుంది, పొడుగు నరాలు కూడా బాగున్నాయి చూడండి. ఇక చూసినారు కదా, పాల నరాలు కనిపిస్తాయి. ఇక పాల నరాలు. ఓకే అన్న, ఆరవ కథ చెప్పనా?
డెబ్బై రెండు చెప్పి.
ఎంత చెప్తున్నావు?
డెబ్బై రెండు.
డెబ్బై రెండు వేలు చెప్తున్నావు. ఎన్ని పళ్ళతోటి ఉంది?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతో అయితే ఉంది ఫ్రెండ్స్. మనకి చూసుకోవచ్చు. మార్నింగ్ అంటే మబ్బులు వచ్చిందంట లోడ్ ఇది మనకి చూసుకోవచ్చు.
మబ్బులు దిగినాయి, నాలుగు ఆవులు మబ్బులు వస్తాయి.
ఓకే, మనకి ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు?
ఆర్ఆర్ ఇస్తారు.
ఆరారు ఫ్రెండ్స్, ఆర్ఆర్ వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే.
ఆర్ఆర్.
పొడిగి చూడండి, శనక చూడండి, అట్టర్ చూడండి. పాలు అయితే ఆర్ఆర్ వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే. అంటే ప్రజెంట్ అయితే దీని దూడం దూడింది, మగదూడు ఉందంట.
మగదుడు.
ఏంటంటే మార్నింగ్ లోడింగ్ వచ్చింది కాబట్టి ఇట్లా కనిపిస్తుంది.
ఇప్పుడు ఎనిమిది గంటలకు దిగినాయి, ఎనిమిది గంటలకు ఇప్పుడు దిగినాయి.
అదే ఇప్పుడే అయిందా?
ఇప్పుడే దిగుకాము, ఇప్పుడు దిగినాయి ఎనిమిది గంటలకు.
ఎనిమిది గంటలకైతే దిగినా అంటే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇప్పుడే దిగినా అంటే ఇప్పుడే వీడియో ఇస్తున్నాం మేమైతే చూసుకోవచ్చు. అండ్ పాలు తీసేసిరా?
పాలు తీసేయాలి అవతి ముందుకు తీసేయాలి.
తీసేయాలి. ఓకే,
జర్నీ చేసి ఇప్పుడే తీస్తే.
ఏం ధర చెప్తున్నావు మళ్ళా?
డెబ్బై ఐదు చెప్పింది.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నావు.
డెబ్బై ఐదు చెప్పింది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నా అంట అన్న అయితే. ఓకే ఎంతవరకు తగ్గుతుంది?
అరవై ఐదుకి అయితే ఇస్తాం.
అరవై ఐదు వేలకు.
అరవై ఐదు.
ఓకే, చూసుకోవచ్చు. రేపు వరకు అయితే మంచిగా కనిపిస్తావు మీకు, మంచిగా కనిపిస్తుంది.
రేపటికల్లా మంచిగా కనిపిస్తుంది. అడ్డకని
రేపు వరకు అయితే మంచి సెట్ అయిపోతాయి. ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు మీరు అయితే.
ఏం తన్ని గిన్నె ఏం కాదు, ఆడపిల్లలు వండుకోవచ్చు.
ఎలాంటి నిదానం ఉంది. దుందుడు ఏం దూడ అంటివి?
ముగ్గుదూడ.
మగదూడు ఉంది. ఓకే, చూసుకోవచ్చు. వెళ్ళిపో అన్న. లాస్ట్ షో గురించి చెప్పండి అన్న.
నేను బయట చేసి గిరి గిరి క్రాసు గిరి క్రాసు ఆరు పళ్ళు.
ఎనభై ఐదు వేలు చెప్తున్నావు. గిరి క్రాస్. ఎన్ని పళ్ళ తోటి ఉంది? ఆరు పళ్ళు. కొంచెం చూసుకోవచ్చు, ఆరు పళ్ళతో అయితే ఉందంట గిరి క్రాస్ అంట.
చూసుకోవచ్చు, ఆరు పళ్ళు.
అంటే ఇప్పుడు ఏదింది?
ఇది పొద్దుగాల ఏంది
మార్నింగ్ అయితే ఈనిందంట ఫ్రెండ్స్, పొద్దుగాల అయితే ఈనిందంట. ఇక పొడి చూడండి, అట్టర్ చూడండి.
మా వేసింది, ఇప్పుడు మా వేసింది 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 మా వేసింది.
ఇంకా మ్యా అయితే వేసిందా? మ్యా కూడా క్లియర్ అయిపోయిందంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ కాల్ చూడండి. పాలు ఎంత చెప్తున్నాం దీని అయితే
ఇప్పుడు ఉండలేదు, దీనింది పిల్లలు సార్
చెప్పడానికి రాదు. అందాల మనకైతే ఈ బ్రీడు ఆర్ఆర్ ఆర్ఆర్ వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
ఆర్ఆర్ ఆర్ఆర్
దీని అయితే అట్టర్ అయితే బాగానే ఉంది. కాకపోతే మనకి మెయింటెనెన్స్ మంచిగా మెయింటెనెన్స్ చేసుకొని తీసుకోవచ్చు మీరైతే, అంటే చూసుకోవచ్చు. అంటే ఎంత చెప్తున్నావు ధర?
ఎనభై ఎనభై ఐదు చెప్పి ఫైనల్ డెబ్బై ఐదుకి అయితే డెబ్బై తగ్గదు, అంతకన్నా తగ్గదు.
ఫైనల్ రేటు డెబ్బై ఐదు. ఏమైనా తగ్గదా రైతులు వచ్చి? డెబ్బై ఐదు వేలకు ఫైనల్.
డెబ్బై ఐదు వేలు ఫైనల్.
చూసుకోవచ్చు. గిరి క్రాస్ అంట.
గోపురం ఉంది, ఆవు పెద్ద చెవులు, చిన్నగా లేదు.
సైజు కూడా ఉంది మనకు. బాడీ పర్సనల్ చూడండి, సైజు కూడా ఉంది, బ్రీడ్ ఉంది మనకైతే.
ఆరు అడుగులు ఉంది, ఆరు అడుగులు ఉంది ఆవు, ఆరు అడుగులు ఉంది అన్న ఆవు.
అదే ఆరు అడుగులు ఉంది, చూసుకోవచ్చు. సైజు ఉంది, హైట్ కూడా బాగుంది. ఓకే, ఇంకా పొడి కూడా అండి.